మాజీ మంత్రి harish rao కన్నీరు పెట్టుకున్నారు. siddipet జిల్లాలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన చిన్నారులతో మమేకమయ్యారు. ఈ సభలో ఓ బాలిక తన తండ్రి చిన్నప్పుడే చనిపోయాడని చెప్పి కన్నీరు పెట్టుకోవడంతో చలించిపోయిన harish rao కూడా కన్నీరు పెట్టుకున్నారు. బాలికను దగ్గరకు తీసుకుని ఓదారుస్తూ ఆయన కన్నీరు పెట్టుకున్నారు.
నాకు పేరెంట్స్ గురించి.
ఏ మధు మధు మధు
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
ఏ క్యాప్.
మనం చూడొచ్చు స్క్రీన్ పైన మాజీ మంత్రి harish rao ఆ చిన్నారిని ఓదార్స్తున్నటువంటి విజువల్స్ చూస్తూ ఉన్నాం. కంటతడి పెట్టారు మాజీ మంత్రి harish rao. siddipet లో ఓ కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ నేపథ్యంలో చిన్నప్పుడే తన తండ్రి చనిపోయాడని ఒక బాలిక చెప్పిన ఏడ్చిన సందర్భంలో ఆయన ఆమెను కూడా ఆ బాలికను దగ్గర తీసుకొని ఆ బాలికను కూడా ఓదార్స్తున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. చిన్నప్పుడే తన తండ్రి చనిపోయాడని కన్నీరు పెట్టుకుంది బాలిక. ఆ బాలికను దగ్గరకు తీసుకొని ఆ బాలికను ఓదార్స్తున్నారు మాజీ మంత్రి harish rao. స్కూల్ విద్యార్థుల సమస్యలు విని ఆయన కూడా అక్కడ చిన్నప్పుడే తన తండ్రి చనిపోయాడని కన్నీరు పెట్టుకుంది ఆ బాలిక. తన దగ్గర తీసుకొని ఆయన ఓదార్స్తున్నటువంటి విజువల్స్ మనం చూడొచ్చు స్క్రీన్ పైన. మాజీ మంత్రి harish rao కన్నీరు పెట్టుకున్నటువంటి విజువల్స్ చూడుస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
హర్షిని, siddipet జిల్లా కేంద్రంలో ఈ రోజు రోడ్డు భద్రతపై పిల్లలకు, స్కూల్ పిల్లలకు అవగాహన సదస్సు ఒకటి ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మాజీ మంత్రి siddipet ఎమ్మెల్యే harish rao ఆ విద్యార్థులు తమ తమ బాధలు చెప్తున్న నేపథ్యంలో ఒక చిన్నారి ఆ చిన్నప్పుడే తన తండ్రి రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడని చెప్పి దానివల్ల తమ కుటుంబం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటుంది, తన తల్లి తండ్రి లేక తనను చదివించడానికి ఎంత కష్టపడుతుంది అనే విషయాలు చెప్తూ ఆ పాప కన్నీరు మున్నీరు అయింది. వెంటనే చలించిపోయినటువంటి ఆ harish rao, అక్కడే ఉన్నటువంటి harish rao పాపను దగ్గర తీసుకొని ఆ ఒక దశలో ఆయన కూడా అసలు కంట్రోల్ చేసుకోలేక ఆయన చెమ్మగిల్లారని చెప్పొచ్చు. ఆ తను ఆ పాప బాధలు విన్న వెంటనే ఆయన ఏడుస్తూ పాపను ఓదార్చి ఆ తనకు కావలసినటువంటి ధైర్యాన్ని ఇస్తూ ఆ తన భవిష్యత్తు కూడా కొంత అండాదండగా ఉంటానని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ జనరల్ గా ఈ మధ్య కాలంలో ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ యువకులు, పెద్దవాళ్ళు ప్రాణాలు కోల్పోతున్న, విలువైన ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు రోడ్డు పైన పడుతున్నాయని, ఇది విద్యార్థి దశ నుండే వారికి ట్రాఫిక్ పై ఆ వాహనాలు ఎలా నడపాలి, ట్రాఫిక్ సిగ్నల్ సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వాలని ఈ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి harish rao ఆ చిన్నారి మాటలు విని ఒక్కసారి చలించిపోయి కన్నీరు మున్నారని చెప్పొచ్చు. పాపను దగ్గర తీసుకొని హత్తుకొని కూడా ఆయన ఆ ఏడ్చినటువంటి విజువల్స్ చూడొచ్చు. ఆ ప్రజల్లో ఉండి ప్రజానాయకుడిగా ఎప్పుడు ప్రజల సమస్యలకు దగ్గరగా ఉన్నటువంటి harish rao ఆ ఈ విధంగా ఆ కన్నీరు అవ్వడం, కన్నీరు మున్నీరు అవడం అనేది ఆ సాధారణమైనటువంటి విషయంగా అందరూ ఆయన ఒక ఇంటికి పెద్ద కొడుకులా ఉండి ఆ ఎప్పుడు ప్రజల సమస్యలు పంచుకుంటాడు. అందుకే ఆ పాప ఏడవడంతోనే ఆయన ఒకసారి చలించిపోయారని చెప్పి కూడా ఇక్కడ మనం తెలియజేస్తున్నారు.
Right, thank you Ramakrishna.
Madhu
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
ఏ క్యాప్.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణవి. నేను ఎనిమిదవ తరగతి.